యాంకర్ నటి ఐశ్వర్య అడ్డాల పిన్నింటి శ్యామ్ కుమార్ వివాదం రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. వీళ్ళిద్దరి ఇంటి గుట్టు ఇప్పుడు రచ్చకెక్కింది. దంపతులు ఇద్దరూ మీడియాలో చర్చలు మొదలుపెట్టిన తర్వాత అంతా వీరిద్దరి గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వీరికి పెళ్ళై ఇంకా ఏడాది కూడా కాలేదు. కానీ ఒకరిపై ఒకరు దారుణమైన ఆరోపణలు చేసుకుంటున్నారు, విమర్శలు చేసుకుంటున్నారు. ఐశ్వర్య మంచిది కాదంటూ శ్యామ్ మాట్లాడుతుంటే భర్త రోజు వేధిస్తున్నాడంటూ ఐశ్వర్య డిబేట్లో ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ గొడవలో తప్పు ఎవరిదనేది ప్రతి ఒక్కరి మాట. ఐశ్వర్య అడ్డాల ప్రముఖ సీరియల్ నటి. అమ్మాయి గారు, పలుకే బంగారం ఆయనే, అలా వైకుంఠపురంలో, అత్తారింటికి దారేది వంటి సీరియల్స్తో మంచి ఫేము నేము సంపాదించుకుంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరున పిన్నింటి శ్యామ్ కుమార్ అనే వ్యక్తితో ఆమెకు వివాహమైంది. ఇన్నాళ్ళు వీళ్ళ గురించి, వీళ్ళ సంసారం గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. వాళ్ళ క్లోజ్ సర్కిల్స్కి మాత్రమే తెలుసు. కానీ ఒక్కసారిగా వీళ్ళ కాపురం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో నెట్టింట పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. దానికి కారణం ఏం లేదు, శ్యామ్ కుమార్ చేసిన ఆరోపణలే. తన భార్యకు వేరొకరితో అక్రమ సంబంధం ఉందని ఆరోపించాడు. ఏకంగా తన దగ్గర ఇరవై ఐదు లక్షలు కాజేసి తనకు విడాకులు ఇవ్వాలని డిమాండ్ చేస్తోందంటూ చెప్పుకొచ్చాడు. మీడియా ముందు వాపోయాడు. రియల్టర్ కర్ణం రమేష్ అనే వ్యక్తితో ఆమె అక్రమ సంబంధం పెట్టుకుందని ఆరోపిస్తున్నాడు. తనకు ఫోన్ చేసి బెదిరించారంటూ కొన్ని ఆడియో కాల్స్ని కూడా శ్యామ్ కుమార్ బయటపెట్టారు. కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నానని, పెళ్లైన కొద్ది రోజులకే ఐశ్వర్యకు ఉన్న చెడు అలవాట్లు, ఆమెకు ఉన్న అక్రమ సంబంధం బయటపడిందంటూ కామెంట్స్ చేశాడు భర్త. తనకు న్యాయం చేయాలంటున్నాడు శ్యామ్ కుమార్. ఇక ఐశ్వర్య ఆమె కుటుంబం వెర్షన్ మాత్రం దీనికి పూర్తి భిన్నంగా ఉంది. ఐశ్వర్య కూడా శ్యామ్ కుమార్పై ఆరోపణలు చేస్తోంది. ఎలాంటి ఆధారం లేకుండా తనకు అక్రమ సంబంధం అంటగడుతున్నాడంటూ భర్తపై కామెంట్లు చేస్తోంది. తనని కావాలని టార్గెట్ చేస్తున్నాడని చెప్పుకొచ్చింది. అసలు ఈ గొడవకు కారణం శ్యామ్ కుమార్కు బిజినెస్ పెట్టిస్తామని అత్తమామలు చెప్పారట. అలా చేయకపోవడంతోనే అసలు సమస్య మొదలయ్యాయంటూ చెబుతున్నారు. అంతేకాదు, పెళ్ళైన పదహారు రోజులకే శ్యామ్ కుమార్ తనని వేధించడం స్టార్ట్ చేశాడంటూ ఐశ్వర్య ఆరోపిస్తోంది. అతను చెప్పేవన్నీ అబద్ధాలే అంటోంది. ఎలాంటి ఆధారాలు లేకుండా తనపై నిందలు వేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తోంది. తన కుటుంబానికి ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదని, అందరూ ఆత్మహత్యలు చేసుకోవాలంటూ ప్రశ్నించింది. తన తండ్రి దొంగలా బయటకు వెళ్తున్నాడని, ఎవరికీ కంటపడకుండా తిరుగుతున్నాడంటూ కన్నీళ్లు పెట్టుకుంటోందామె. ఎవరికి కనిపిస్తే ఎవరు తన గురించి అడుగుతారో, వారికి ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియక ఆయన అలా వెళ్తున్నారని ఐశ్వర్య ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయంలో ఇద్దరు వాదనలు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఐశ్వర్యకు చెడు అలవాట్లు, అక్రమ సంబంధం ఉందంటూ శ్యామ్ అంటున్నాడు. పెళ్ళైన పదహారు రోజుల నుంచే తనని వేధిస్తున్నాడంటూ ఐశ్వర్య చెబుతోంది. ఇద్దరూ తమ దగ్గర ఆధారాలు ఉన్నాయని కోర్టుకు వెళ్తామంటున్నారు. కాబట్టి వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అయి దర్యాప్తు జరిగితే అసలు విషయాలు వెలుగులోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. అప్పటి వరకు ఎవరి వాదనను నమ్మేందుకు, తప్పు ఎవరిదో నిర్ధారించేందుకు ఆస్కారం మాత్రం లేదు.